రైతులకి ఈ రోజున గవర్నమెంట్ వచ్చే పథకాలనేమో రైతులకి వెళ్తున్నాయి, అవునా కదా? వ్యవసాయం చేసేదేమో మీరు, ఆ పథకాలు ప్రోత్సాహకాలనేమో రైతుకి వెళ్తున్నాయి.
వాళ్ళకి వస్తున్నాయి.
అందరి కౌలు రైతులు అందరి తరఫున నేను గొంతు లేపుతాను అక్కడ. ఏది అసెంబ్లీ చెప్పాలి కదా, ఎవడొకడు అసెంబ్లీలో ఎవడు మాట్లాడుతున్నాడా కౌలు రైతుల గురించి?
అవునండి.
ఎవరు చేస్తారు మీరు?
ఆయ్.
ఏం చేస్తున్నారు?
మేమే వ్యవసాయం చేసుకున్నానండి కౌలుకి.
కౌలు చేస్తున్నారా? ఎన్ని ఎకరాలు?
ఈ ఎకరం మొన్న నాసి వచ్చిందండి.
ఎంత వచ్చింది మొన్న పంట? మరి నాసొస్తే మరి మిగిలిందా డబ్బులు చేతి కట్టుకెళ్ళిపోయినాయా?
చేతి ఒడ్డు పనండి ఇరవై వేలు.
ఇరవై వేలు చేతి పట్టుకుపోయి. గవర్నమెంట్ ఇచ్చే పథకాలన్నీనేమో రైతుకి వెళ్ళిపోతాయి.
వాళ్ళే తీసుకుంటారండి.
మీ పరిస్థితి చూడండి ఇప్పుడు ఏముంది.
ఆ రైతులకు వస్తుంది అది చేనుగలకే.
అదే చేనుగాల వాళ్ళకి ఇప్పుడు నీ కాయ నువ్వేమో రక్తం చిందించి కష్టం చేసుకుని నువ్వు చెమటోర్చి చేసావు వ్యవసాయం, చేతి ఇరవై వేలు పోయింది ఇప్పుడు.
కౌలు బుక్ కౌలు బుక్ ఇచ్చారు.
ఉమ్
అక్కడికి వెళ్ళమన్నారు, రాశారు. మళ్ళీ ఇంకేం చెప్పలేదు. ఫోన్ నెంబర్ అది తీసుకున్నారు.
ఏం రాలేదు దానికి, నీకేం డబ్బులు ఏం రాలేదు.
రాలేదు, రాలేదండి.
ఇప్పుడు నువ్వు దున్నుతున్నావు కాబట్టి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రోత్సాహకం ఎవరికి రావాలి?
అది ఆ, రావాలి.
నీకే రావాలి.
అప్పుడు ఆ చిట్టి తీసుకున్నారు, అది తీసుకుంటున్నారు. అది ఆ, జై కిసాన్, జై కిసాన్.
మరి అదే కదా, అది పోవాలి కదా. జై కిసాన్, జై కిసాన్. నేను రైతు బిడ్డను. రైతన్నలకు ఏ కష్టం వచ్చినా మీ వెన్నంటే ఉంటానని చెప్పి నేను మాటిస్తున్నాను. మన నియోజకవర్గం వ్యవసాయ రంగ ఆధారిత నియోజకవర్గం మనది. మన నియోజకవర్గంలో అగ్రికల్చర్ మార్కెట్ కమిటీని అలాగే వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడకు నా వంతు కృషి చేసి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పేసి మీకు అందరికీ మాటిస్తున్నాను. రైతే రాజు.